హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ Ragadeepthi. ఈరోజు మీ అందరి కోసం మోసంబి జ్యూస్ అంటారు, చీనాకాయ జ్యూస్ అంటారు, బత్తాయి జ్యూస్ అంటారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇది ప్రిపేర్ చేసుకోవడం రాదా అని అనుకోకండి. ఇది కొంచెం మనము ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారం మెషిన్స్ వచ్చాయి. మెషిన్స్ లేనప్పుడు ఎలా ఈ జ్యూస్ తీసేవాళ్ళనేది చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ బత్తాయి రసము మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఆకలి కాని వాళ్ళకు కూడా ఈ జ్యూస్ చేసి ఇచ్చామంటే బాగా ఆకలి వేస్తుంది అంటారు. సో అందుకని ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ని. ఇప్పుడు మీకు ఎన్ని కావాలంటే అన్ని చీనాకాయలు, రాయలసీమలో అయితే సీనాకాయలు అంటారండి. సో కొంతమంది బత్తాయికాయలు అంటారు, మోసంబి అంటారు. సో వీటిని ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనము వీటన్నిటిని ఒకటేసారి కట్ చేసేసుకొని తర్వాత అప్పుడు పిండుకోవాలన్నమాట. ఒక్కొక్కటి కట్ చేసి పిండుకునే బదులు ఇలా అన్నీ ఒకటేసారి కట్ చేసుకోండి. అండ్ మిషన్ కాకుండా చేద్దామన్నా కదా, సో ఇదన్నమాట. సో మీకు చాలా మందికి గుర్తే ఉంటుంది ఇది. సో మా చిన్నప్పుడు అయితే దీంట్లోనే పిండేవాళ్ళు అనమాట. సో ఇది చాలా బాగుంటుంది, ఈజీ అనమాట. సో ఇలా పైన ఇలా ప్లాస్టిక్ దాంతో వస్తుంది, ఇలా దీన్ని స్ట్రైనర్ కూడా వస్తుంది అటాచ్డ్. ఇలా పిండేసిన తర్వాత ఈ స్ట్రైనర్ కింద జ్యూస్ పడిపోతుంది. జ్యూస్ని మనము తీసేసుకోవాలి గ్లాస్లో కానీ ఏదన్నా. సో ఇది చాలా బాగుంటుంది, ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. సో ఇలా కట్ చేసుకున్న బత్తాయిని తీసుకొని ఇలా పిండేయాలన్నమాట. అండ్ ఎక్కువగా చేదు వచ్చేంత వరకు పిండకండి, కొంచెం అది లోపల ఉన్న ఉంటుంది కదా పల్ప్, అది పూర్తిగా పోయేంత వరకు కాకుండా కొంచెం లైట్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసేయండి. అప్పుడు మనకు చేదు అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇక్కడే ఇత్తనాలైనా తీసేసుకోవచ్చు. పల్ప్ ఒకటి మనకు కావాలి కదా, పల్ప్ తాగితేనే మంచిదండి. అది పల్ప్ పడేసే కంటే బయట అయితే ఫిల్టర్ చేసి ఇస్తారు, బట్ ఈ పల్ప్తోనే టేస్ట్ అనేది వస్తుంది. సో ఇత్తనాలన్నీ తీసేసినాక ఇలా ఒక గ్లాస్లో సర్వ్ చేసుకొని ఆ పల్ప్ అంతా దాంట్లోకి వేసేసుకోండి కావాలంటే. ఒకవేళ పల్ప్ వద్దనుకున్న వాళ్ళు దాన్ని కూడా పడేసేయచ్చు. అలా మిగతావన్నీ చేసేద్దాము. లేదు మనకి ఒక్కొక్క దానికి విత్తనాలు తీయడము అదంతా పెద్ద పని అనుకుంటే ఫస్ట్ మొత్తం అన్నీ ఇలా పిండేసుకున్న తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, తర్వాత అప్పుడు ఇలా విత్తనాలన్నీ తీసేసుకోండి. విత్తనాలు ఉంటే బాగుండదు కదా. అలాగని ఇది ఫిల్టర్ చేసామనుకోండి దాంట్లో ఉన్న పల్ప్ అంతా వెళ్ళిపోతుంది. సో అందుకని ఇలా చేత్తోనే విత్తనాలన్నీ తీసేసుకోండి. నాకైతే పల్ప్తోనే ఇష్టం అండి. పల్ప్ ఒకవేళ ఇష్టం లేదన్న వాళ్ళు డైరెక్ట్గా ఫిల్టర్ చేసేసుకోండి, సరిపోతుంది. అండ్ కొన్ని బత్తాయిలు చప్పగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి కదా, సో అందుకోసం ఇక్కడ కొంచెం అడిషనల్గా చక్కెర యాడ్ చేస్తున్నాము. లేదు బత్తాయి తీయగా ఉన్నాయి అని అనుకుంటే మనము షుగర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అది స్కిప్ చేయండి. బట్ ఈ బత్తాయిలు అయితే కొంచెం చప్పగా ఉన్నాయండి. సో అందుకనే కొంచెం అడిషనల్గా యాడ్ చేస్తున్నాను. స్వీట్గా ఉంటేనే మా ఇంట్లో తాగుతారనమాట. సో అందుకనే ఇత్తనాలన్నీ తీసేసిన తర్వాత ఇలా మీకు కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకోవడమే అండ్ ఇంకా తిరగొట్టుకోవడమే అనమాట. షుగర్ స్కిప్ చేయడమే మంచిది. చాలా వరకు పిల్లలకి కూడా ఇలానే అలవాటు చేయండి. బట్ మా ఇంట్లో అందరూ చక్కెర ఇష్టపడతారు కాబట్టి కొంచెం అడిషనల్గా చక్కెర యాడ్ చేశాను. అంతే అండి. ఇలా బాగా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు తిరగొట్టుకుంటే మన టేస్టీ అయిన మోసంబి జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇలా చేసి పిల్లలకి ఇవ్వండి. డైరెక్ట్గా కాయ తింటేనే మేలు. బట్ కాయ తినని వాళ్ళు ఉంటే ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి. నాకైతే జ్యూసే ప్రిఫర్ చేస్తాను ఆ కాయ ఒలుచుకొని తినేదానికంటే. సో అలా నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా తయారు చేసి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది జ్యూస్. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.